Welcome to HARSHITH INSTITUTE. So మనము ప్రతిరోజు గ్రూప్ టూ మెయిన్స్కు సంబంధించినటువంటి ఉన్నటువంటి సబ్జెక్టులలో మనకి Indian polity, A P history, science and technology, Indian economy and Telangana ఎకానమీకి సంబంధించి ప్రతిరోజు ఈ క్వశ్చన్స్ అనేటువంటి డిస్కషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇవి కంపల్సరీ ఫాలో కాండి. గ్రూప్స్కు మెయిన్స్కు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు కంపల్సరీ ఇది ఫాలో కాండి. సో మీ ఫ్రె మీ ఫ్రెండ్స్కి కూడా తెలియజేయండి, షేర్ కూడా చేయండి. ఓకే, ఇప్పుడు మనం ఇండియన్ పాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని మనం కొన్ని చూద్దాం. ఇక్కడ ఫస్ట్ భారత రాజ్యాంగం యొక్క ప్రకరణ ఇరవై అంటే ఆర్టికల్ నెంబర్ ట్వంటీలో మనకి నేరము ఆరోపించబడిన ఏ వ్యక్తి దీని కొరకు బలవంతం పెట్టరాదు, అంటే సెల్ఫ్ ఇంక్రిమినేషన్ చేయొద్దు అని అర్థం. సో ఇక్కడ మనకి ట్వంటీ క్లాస్ త్రీలో ఆర్టికల్ నెంబర్ ట్వంటీ క్లాస్ త్రీలో నో సెల్ఫ్ ఇంక్రిమినేషన్ లేదా ప్రొటెక్షన్ అగెనిస్ట్ సెల్ఫ్ ఇంక్రిమినేషన్ అనేది మనకి ఉంటుంది కదా. అంటే ఒక వ్యక్తి తనకు తాను వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పించరాదు అనేటువంటి ఆర్టికల్ నెంబర్ ట్వంటీ కిందకు ఏది రా ఏది వస్తుంది అనేటువంటి, అంటే ఇక్కడ ఇచ్చినటువంటి దానిలో ఏ స్టేట్మెంట్ రై సరి అయినవి అనేది చూద్దాం. సో ఇప్పుడు ఆర్టికల్ నెంబర్ ట్వంటీ దృష్ట్యా నేరము ఆరోపించబడిన ఏ వ్యక్తి దీని దీని కొరకు బలవంతం పెట్టరాదు అన్నాడు. ఇప్పుడు గుర్తింపు కొరకు అతని యొక్క సంతకాన్ని, బొటన వేలును, ముద్రను ఇవ్వడానికి బలవంతం పెట్టరాదు అన్నాడు. సో కానీ మనకి Kathikalu Ogade versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చిందంటే, సో సంతకం కానీ అంటే వేలుముద్ర కానీ లేదంటే బొటన వేలు యొక్క వేలిముద్ర కానీ అతని సంతకాన్ని కానీ తీసుకోవచ్చు అని చెప్పింది. ఇది దేనికి అగనిస్ట్ కాదని చెప్పింది? ఆర్టికల్ నెంబర్ ట్వంటీ క్లాస్ త్రీకి అగనిస్ట్ కాదని చెప్పింది. కాబట్టి ఇది తీసుకోవచ్చు. సో వేలుముద్ర అనేటువంటిది ఇవ్వడానికి బలవంతం పెట్టరాదు అనేది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఇందులో సరి అయినవి గుర్తుపట్టమని అన్నాడు. నెక్స్ట్ ఇక్కడ న్యాయస్థానం వెలుపల లేదా లోపల మౌలిక సాక్ష్యం ఇవ్వడానికి బలవంతం పెట్టరాదు. ఎస్, ఇది కరెక్ట్ మనకి, అంటే ఓన్లీ రెండు అనేది మాత్రమే కరెక్ట్. సో న్యాయస్థానం వెలుపల కానీ లోపల కానీ అక్కడ ప్రెషర్ గురి చేయరాదు అన్నట్టు, అంటే ఒక వ్యక్తి తాను నేరం చేయకున్నా కానీ నేరం చేశాడని ఒప్పుకోమని ప్రెషర్ గురి చేయరాదు అని మనకి article number twenty clause three చెప్తున్నది. సో ట్వంటీ క్లాస్ త్రీకి సూటబుల్ ఆన్సర్ ఏదంటే ఓన్లీ సెకండ్ వన్ రైట్ అవుతుంది. ఇక్కడ సంతకం కానీ లేదా బొటనవేలు యొక్క ముద్రను కానీ తీసుకోవచ్చు అని supreme court Kathikalu Ogade versus Union of India కేసులో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇచ్చినటువంటి ఆప్షన్లో మనకి ఓన్లీ టూ అనేది రైట్. ఓకే, నెక్స్ట్ ఇక్కడ దేని గురించి మాట్లాడుతున్నది మనకి ఇక్కడ అంటే, సో మాండమాస్ గురించి చెప్తా ఉన్నాను. మాండమాస్ మాండమాస్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఏవి రైట్ ఆన్సర్ అనేది చూద్దాం. సో పరమాదేశ అధిలేక న్యాయ అధికారానికి వ్యతిరేకంగా మాత్రమే కాకుండా పాలనా అధికారానికి వ్యతిరేకంగా కూడా అందుబాటులో ఉంటుంది అన్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ కనుక సరిగ్గా అడ్మినిస్ట్రేషన్ చేయకపోతే, ఒక గవర్నమెంట్ ఆఫీసర్ కానీ గవర్నమెంట్ కానీ సరిగ్గా అడ్మినిస్ట్రేషన్ కనుక చేయకపోతే, సో తన డ్యూటీ విధి లేదా తన డ్యూటీ లేదా విధి బాధ్యతను సరిగ్గా నిర్వర్తించట్లేదు కాబట్టి మాండమస్ అనే రిట్ పిటిషన్ను జారీ చేయవచ్చు. కాబట్టి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మాండమాస్ను యూజ్ చేసుకొని అక్కడ పాలన కనుక పాలనా అధికారికి వ్యతిరేకంగా కూడా మనం ఈ ప్రొహిబిషన్ను సారీ మాండమస్ను జారీ చేయొచ్చు అంటే జారీ చేయవచ్చు. నెక్స్ట్, న్యాయ అర్ధన్యాయ అధికారాలకు వ్యతిరేకంగా మాత్రమే జారీ చేస్తారంట ప్రొహిబిషన్. అంటే ఏంటి? కోర్టుల మీద జారీ చేస్తారు అని చెప్తున్నది. సో ఇటు ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్లో వన్ టూ ఇవి రెండు కూడా రైట్ ఆన్సర్స్. న్యాయ అర్ధన్యాయ అధికారాలను అంటే కోర్టులు తన న్యాయ అధికారాలను వ్యతిరేకంగా మాత్రమే జారీ చేస్తారు. అంటే ఇప్పుడు కోర్టుకు ఒక కోర్టుకు అర్హత లేకున్నా ఒక కేసుని తీసుకొని విచారణ చేస్తున్నప్పుడు దాని మీద ప్రొహిబిషన్ అనేటువంటి రిటర్న్ పాస్ చేయవచ్చు. కాబట్టి ఇచ్చిన స్టేట్మెంట్లో so one and two right answer అవుతుంది. నెక్స్ట్, సో నెక్స్ట్ ఇక్కడ ఏమనుంది, ఇచ్చినటువంటి వాళ్ళ వాక్యాలలో సరి అయినవి గుర్తించమన్నాడు. సో భారత రాజ్యాంగంలోని షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు, రాష్ట్ర సర్వీసుల పదోన్నతుల అంశంలో రిజర్వేషన్ ఎలాంటి నిబంధన లేదు అన్నాడు. కాన్స్టిట్యూషన్లోనంట ప్రమోషన్లలో రిజర్వేషన్ గురించి ఏం లేదు అన్నాడు. కానీ మనకి మెన్షన్ చేయబడ్డది కాన్స్టిట్యూషన్లో పర్టికులర్గా షెడ్యూల్డ్ కాస్ట్ షెడ్యూల్డ్ ట్రైబ్స్ యొక్క ప్రమోషన్లో రిజర్వేషన్ గురించి పర్టికులర్గా మెన్షన్ చేయబడ్డది సిక్స్టీన్ ఫోర్ ఏ అనేటువంటి ఆర్టికల్. కాబట్టి ఎలాంటి నిబంధన లేదు అన్నాడు, కాబట్టి ఇది రాంగ్. నెక్స్ట్ తర్వాత ఏమున్నది, భారత రాజ్యాంగ నిబంధనల అనుసారము రాష్ట్ర స్థాయి నివ నియామకము మరియు పదవుల్లో రిజర్వేషన్లు పొందుటకు వెనుకబడిన తరగతి అయి ఉండాలి లేదా రాష్ట్ర సర్వీసులో తగిన ప్రాతినిధ్య ప్రాతినిధ్యాన్ని లేనిదై ఉండాలి అన్నాడు. సో ఇది రైటే. మనకి ఏంటంటే ఆర్టికల్ నెంబర్ సిక్స్టీన్ క్లాస్ ఫోర్లో ఏమని మెన్షన్ చేయబడింది అంటే సామాజికంగాను ఆర్థికంగాను వెనుకబడినటువంటి తరగాల తరగతుల వారికి లేదా వెనుకబడినటువంటి వర్గాల వారికి రిజర్వేషన్స్ అనేవి ఇవ్వచ్చు అన్నది. యాక్చువల్గా రిజర్వేషన్ అనే పదం కూడా లేదు. సో ఏ పదం యూజ్ చేశారంటే స్పెషల్ ప్రొవిజన్ అనే పదం యూజ్ చేశారు. సో కాబట్టి ఇది రైట్ ఆన్సర్. అంటే ఓన్లీ టూ మాత్రమే రైట్ ఆన్సర్ అవుతాయి. నెక్స్ట్ తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చు ఒక రాజ్యాంగ సవరణను రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని.
Welcome to Harshit Institute. ఒక చిన్న నోటిఫికేషన్తో మీ ముందుకు రావడం అనేది జరిగిందండి. ఎవరైతే గ్రూప్ టూ ప్రిలిమ్స్ పాస్ అయ్యి మెయిన్స్కి సిద్ధపడుతున్నారో, మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ ఏంటంటే, మన హర్షిత్ ఇన్స్టిట్యూట్లో already third batch, three batches దిగ్విజయంగా రన్ అవుతున్నాయి. ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. ఈరోజే ఫోర్త్ బ్యాచ్ అనేది స్టార్ట్ అయింది. తప్పనిసరిగా మీలో ఎవరైనా సరే ప్రిలిమ్స్ క్రాక్ చేసి మెయిన్స్ కనుక్కున్నట్లయితే, ప్రిపేర్ అవుతున్నట్లయితే మన హర్షిత్ ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. తద్వారా మీరు తప్పనిసరిగా జాబ్ కూడా సంపాదించడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫస్ట్ పాయింట్, మనం ఏ విధమైన టైం టేబుల్ ఫాలో అవుతున్నామో ఇంట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్నింగ్ సెవెన్ టు టూ వరకు కూడా క్లాసెస్ ఉంటాయండి, రెగ్యులర్ క్లాసెస్ ఉంటాయి. టూ తర్వాత two to three one hour break ఉంటుంది. త్రీ నుంచి స్టడీ అవర్స్ ఉంటాయి. మరలా ఫైవ్ టు సిక్స్ ఎగ్జామ్ ఉంటుంది, యూనిట్ వైజ్ ఎగ్జామ్ ఉంటుంది. అలాగే యూనిట్ వైజ్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత పేపర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అయిపోయిన తర్వాత నైట్ టెన్ ఓ క్లాక్ వరకు స్టడీ అవర్స్ ఉంటాయండి. ఇటువంటి సిస్టమేటిక్ టైం టేబుల్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ ఇన్స్టిట్యూట్ కూడా ఫాలో అవ్వట్లేదేమో అనిపిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మన ఇన్స్టిట్యూట్ని మీరు చూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇక మనకి సిలబస్ సిలబస్ విషయంగా వచ్చేటప్పటికి మీరు చేయవలసిన ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే, ఒక ఏపీఎస్టీని పక్కన పెట్టి మిగిలినటువంటి వాటిలో ఏపీఎస్టీ చదవండి, దానికి కరెంట్ యాడ్ చేయవలసినటువంటి అవసరం ఉండదు. కానీ అదేవిధంగా మనకి పాలిటీ కానీ, A P economy, Indian economy, science and technology వీటికి తప్పనిసరిగా కరెంటు యాడ్ చేయడానికి, that means current polity, current economy, current science and technology వీటిని గత ఒక సంవత్సరం నుంచి జరుగుతున్న అంశాలన్నింటినీ కూడా క్రోడీకరించి చదివినట్లయితేనే మనం సక్సెస్ అవుతాము. ఈ విషయాలన్నీ కూడా మన స్టాఫ్, మనకున్నటువంటి ఫ్యాకల్టీ అందరూ కూడా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చాలా సిస్టమేటిక్గా రన్ చేస్తున్నాము ఇన్స్టిట్యూట్ని, చాలా సిస్టమేటిక్ క్లాసెస్ ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరు ఈ ఫోర్త్ బ్యాచ్లో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో తప్పనిసరిగా మన HARSHITH ఇన్స్టిట్యూట్ని చూస్ చేసుకోండి. Thank you, thank you very much, all the best.
ఉల్లంఘన కారణంపై సవాల్ చేయొచ్చు అన్నాడు. అంటే మనం భారత రాజ్యాంగ మౌలిక లక్షణాలు దెబ్బతీసే విధంగా రాజ్యాంగాన్ని సవరించరాదు. ఓకేనా, రాజ్యాంగాన్ని సవరించడానికి వీల్లేదు. ఇక్కడ ఏమన్నాడు? రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ఉల్లంఘిస్తున్న కారణం పైన సవాల్ చేయొచ్చు అన్నాడు. అంటే నైన్త్ షెడ్యూల్లో పెట్టినప్పటికీ కూడా, నైన్త్ షెడ్యూల్లో పొందుపరిచినప్పటికీ కూడా దాని మీద సవాల్ చేయొచ్చు. ఎందుకంటే మనకు కిహోటా వర్స్ మనకి so I R Coelho versus two thousand సెవెన్లో I R Coelho versus Union of ఇండియాకే I R Coelho I R Coelho versus State of Tamil Nadu కేసులో సుప్రీంకోర్టు ఏమని జడ్జిమెంట్ ఇచ్చిందంటే నైన్త్ షెడ్యూల్ మీద కూడా కోర్టులకు జ్యుడిషియల్ రివ్యూ పవర్ అనేది ఉంది అని చెప్పింది. సో ఒక ల్యాండ్ ఇష్యూలకు తప్ప, అంటే ల్యాండ్ రిఫార్మ్కి సంబంధించినటువంటి అంశాలపైన తప్ప మిగిలిన ఏం అంశం పైననైనా కోర్టులకి న్యాయ సమీక్ష అధికారం ఉందని చెప్పింది. కాబట్టి రాజ్యాంగ మౌలిక సూత్రాలను దెబ్బతీసే విధంగా ఏదైనా ఒక చట్టం చేసి దాన్ని తీసుకొచ్చి నైన్త్ షెడ్యూల్లో పొందుపరిస్తే దాని మీద కోర్టులో సవాల్ చేయొచ్చా అంటే సవాల్ చేయవచ్చు. ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్, భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ప్రభావితం చేస్తుందని విజయవంతంగా సవాల్ చేయలేరు అన్నాడు. సో విజయవంతంగా సవాలు చేయలేరు అన్నాడు. కాబట్టి ఇక్కడ భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ప్రభావితం చేస్తుందని విజయవంతంగా సవాల్ చేయలేరు పార్లమెంట్తో రూపొందించిన ఏదైనా శాసనమును. సో భారత రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని ప్రభావితం చేస్తుందని విజయవంతంగా సవాల్ చేయలేరు అన్నాడు. లేదు, చేయవచ్చు. సో చేయొచ్చు కాబట్టి ఇప్పుడు ఇచ్చినటువంటి దానిలో ఓన్లీ వన్ అనేటువంటిది రైట్.
So any legislature enact by the parliament cannot be successfully challenged for the affecting the basic structure of the constitution అన్నాడు. లేదు, చేయొచ్చు కాబట్టి సో ఇచ్చిన దాంట్లో వన్ మాత్రమే రైట్. నెక్స్ట్, సో ఇక్కడ అసర్షన్ అండ్ రీజన్ అనే రెండు ఇచ్చాడు మనకి. అసర్షన్ అండ్ రీజన్ కనుక చూస్తే, సో చట్టం ముందు సమానత్వ నియమం అనగా సమానత్వ నిబ నియమం అనగా సమ పరిస్థితుల్లో తప్పకుండా సమానత్వంగా సమానత్వంగా వ్యవహరించడం అన్నాడు. సో ఒకవేళ ఎవరైనా తప్పు చేసినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ నెంబర్ ఫోర్టీన్ ప్రకారం ఒక నార్మల్ పీపుల్ నుండి ప్రధానమంత్రి వరకు చట్టం ముందు అందరూ సమానమే. సో చట్టం ముందు అందరూ సమానమే కాబట్టి ఒకవేళ ఎవరైనా తప్పు కనుక చేసినట్లయితే ఒక నార్మల్ పీపుల్ నుండి ప్రధానమంత్రి వరకు అందరూ సమానమే కాబట్టి సో ఇది సమానత్వాన్ని వివరించడం అనేది మెన్షన్ చేయబడింది ఇక్కడ. చట్టం ముందు సమానత్వ నియమం అనగా సమానత్వం అనగా సమ పరిస్థితుల్లో తప్పకుండా సమానత్వంగా వ్యవహరించడం. సో ఇది రైట్ ఆన్సర్. నెక్స్ట్ రీజన్ చెప్పాడు ఇక్కడ, వ్యక్తులు అందరూ సహజంగా వారి అర్హత పరిస్థితుల దృష్ట్యా సమానం కాదు. ఎస్, ఇది కూడా కరెక్టే. సో మనకి ఫోర్టీన్ ఆర్టికల్లో రెండు అంశాలు మెన్షన్ చేయబడ్డాయి. ఒకటి ఈక్వాలిటీ బిఫోర్ లా, చట్టం ముందు అందరూ సమానమే. నెక్స్ట్ ఇంకొకటి equal protection by law. Equal protection by law ఏం చెప్తుందంటే సమానులలో మాత్రమే సమానత్వం వర్తిస్తుంది, అసమానులలో సమానత్వం వర్తించదు అని చెప్తున్నది. కాబట్టి ఇక్కడ వ్యక్తులు అందరూ సహజంగా వారి అర్హత లేదా పరిస్థితుల దృష్ట్యా సమానం కాదు. సో ఈ స్టేట్మెంట్ కూడా రైటే. అంటే ప్రభుత్వము ఏదైనా ఒక కారణం చూపుతూ అందరూ వ్యక్తులు సమానం కాదు అని చెప్పవచ్చు. అర్థమవుతుందా? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనకి ఎక్కువ డబ్బులు సంపాదించినటువంటి వాళ్ళకి ట్యాక్స్లు అనేటువంటిది వేస్తారు. అసలు డబ్బులు సంపాదించిన వారికి లేదా ప్రభుత్వము ఒక అంటే ఇంత డబ్బుల కన్నా తక్కువ డబ్బులు సంపాదించిన వారికి ట్యాక్స్ లేదని పెట్టడం జరుగుతుంది. కాబట్టి అది గవర్నమెంట్ పెట్టినటువంటి రూలే కదా. అంటే ప్రభుత్వము సో లేదా ప్రభుత్వం లేదా రాజ్యాంగము ఏం చెప్తుందంటే వ్యక్తులు అందరూ సహజంగా అర్హత లేదా పరిస్థితుల దృష్ట్యా సమానం కాదని ఏ కాదు. సో ప్రభుత్వము ఒక రీజన్ తోటి సమాజాన్ని విడగొట్టవచ్చు, అనగా అందరు వ్యక్తులు సమానం కాదు అని ఇక్కడ అర్థం. ఇదేమో తప్పు చేసినప్పుడు చట్టం ముందు అందరూ సమానమే అని చెప్తుంది, ఇదేమో చట్ట సమాన చట్టం మూలంగా సమాన రక్షణ గురించి చెప్తుంది. సో ఇచ్చిన స్టేట్మెంట్లు రెండు కూడా రైటే. ఓకేనా? నెక్స్ట్ తర్వాత వచ్చేసి Prohibition of traffic in human beings ఇక్కడ. సో ఈ క్రింది వానిలో ఏవి భారత రాజ్యాంగంలో దోపిడీ వ్యతిరేక ద్వారా దోపిడీ వ్యతిరేక హక్కు ద్వారా వ్యక్తపరిచి వ్యక్తపరచబడింది అని అన్నాడు. So right to against exploitation గురించి చెప్పాడు. రైట్ టు అగెనిస్ట్ ఎక్స్ప్లాయిటేషన్ గురించి చెప్పే articles article number twenty three and article number twenty four. So article number twenty three దేని గురించి చెప్తుంది అంటే prohibition of trafficking of human beings గురించి చెప్తుంది. అంటే మనుషులతో వర్తకం, మనుషులతో వ్యాపారము, అక్రమ వ్యాపారము ప్లస్ అనైతిక కార్యకలాపాలు కానీ దాంతోపాటుగా వెట్టి చాకిరి కానీ చేయించొద్దు అని చెప్తున్నది. కాబట్టి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. Okay, next abolition of untouchability కాదు ఇది. So next protection interest the minorities ఇది కూడా కాదు మనకి. కర్మాగారాల్లో మరియు గణిత గనుల తవ్వకాల్లో చిన్నపిల్లలకు ఉద్యోగం నిషేధము అన్నాడు. సో ఇది కూడా right. Article number twenty four ఏం చెప్తున్నది అంటే సో మనకి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలను బాల కార్మికులు అంటే మీన్స్ చిన్నపిల్లల చేత పనులు చేయించొద్దు అని చెప్తున్నది. కాబట్టి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో మనకి వన్ అండ్ ఫోర్ మాత్రమే రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సో ఇక్కడ మ్యాచ్ the following చేయమన్నాడు. Habeas corpus, mandamus, quo warranto, certiorari అని ఇక్కడ ఇటువైపు ఇచ్చాడు. సో అక్కడైతే non performance of public duties, so unlawful detention and correctional direction of subordinate courts అని చెప్పాడు. Unlawful occupation of public office అని చెప్పాడు. సో ఇచ్చినటువంటి దాన్ని మ్యాచ్ the following చేస్తే మనకు ఈ హేబియస్ కార్పస్ అనేది చట్టవిరుద్ధ నిర్బంధం గురించి మాట్లాడుతుంది. అంటే ఎవరైనా ఒక వ్యక్తిని చట్టవిరుద్ధంగా అరెస్ట్ కనుక చేసినట్లయితే సో మనం కోర్టుకు వెళ్ళి హేబియస్ కార్పస్ అనే రిట్ పిటిషన్ జారీ చేయవచ్చు. కాబట్టి సో వన్కి ఇది టూ అనేది సూటబుల్ అవుతుంది. నెక్స్ట్ పరమాదేశ. సో ప్రభుత్వం తన డ్యూటీ చేయనప్పుడు మాండమాస్ అనే రిట్ పిటిషన్ జారీ చేయొచ్చు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ. నెక్స్ట్ కోవారెంటో. సో ఒక ఒక వ్యక్తి అర్హత లేనటువంటి ఒక వ్యక్తి లేదా అర్హత లేనటువంటి ఒక పర్సన్ సో తన విధి బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు ఏ అధికారంతో, what authority, ఏ అధికారం ఉంది నువ్వు ఆ బాధ్యత నిర్వర్తించడానికి అని అడగవచ్చు. సో కాబట్టి అంటే మీన్స్ కోర్టుకు వెళ్ళి రిట్ పిటిషన్ జారీ చేయొచ్చు. కోర్టు సో ఏం రిటర్న్ పాస్ చేస్తుంది? కోవారెంటో అనే రిటర్న్ పాస్ చేస్తుంది. కాబట్టి సో ఇవి మనకి సి అనేటువంటిది ఫోర్కు రైట్ ఆన్సర్ అవుతాయి. ఇక నెక్స్ట్ సెర్షోరరీ. సో సెర్షోరరీ అంటే ఏంటంటే కోర్టు ఆధీనంలో ఆధీన కోర్టులకు దిద్దుబాటు ఆదేశం అన్నాడు. సో ఇది correctional directions to subordinate courts, ఓకేనా, ఇది సెర్షోరరీకి వస్తుంది. నెక్స్ట్ దాని తర్వాత సైనిక బలగాలకు సంబంధించినంత వరకు రాజ్యాంగ ప్రకటనలు పద్నాలుగు మరియు పంతొమ్మిది ద్వారా ప్రసాదించబడిన ప్రాథమిక హక్కులు, ఓకేనా. ఒకటి not available at all, ఏమాత్రం అందరికీ లభించవు అన్నాడు. ఏమాత్రం అందరికీ లభించవు అన్నాడు.
ఏమాత్రం లభించవు అనేటువంటిది రాంగ్ ఆన్సర్ అవుతుంది. So not available at all అన్నాడు, లేదు అట్లాంటి అట్లాంటి ఏమి ఉండదు ఇక్కడ. Next available to the armed force but not other forces అన్నాడు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే సైనిక బలగాలకు లభిస్తాయంట ఆ ప్రాథమిక హక్కులు, కానీ ఇతర బలగాలకు లభించవు అన్నాడు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ సైనిక సిబ్బంది ఉన్నతాధికారుల విచక్షణ మీద విచక్షణ ద్వారా మాత్రమే లభించును ఈ fourteen and nineteen fundamental rights అన్నాడు. సో ఇది కూడా రాంగ్ ఆన్సర్. పార్లమెంట్ రూపొందించిన చట్టాల ప్రకారం మాత్రమే ఈ సైనికులకి ఈ article number fourteen and nineteen అనేది వర్తిస్తుంది. సో ఇది right answer. Article number thirty three ప్రకారము పార్లమెంటు సైనికుల యొక్క సైనికులకు ప్రాథమిక హక్కులను తగ్గిస్తూ చట్టం చేసేటువంటి అధికారము రాజ్యాంగము కల్పించింది. కాబట్టి పార్లమెంట్ రూపొందించిన చట్టం ప్రకారమే సైనికులకు లేదా ఆర్మ్డ్ ఫోర్స్కి ఏంటిది ఆర్టికల్ నెంబర్ ఫోర్టీన్ కానీ నైన్టీన్ కానీ వర్తింప చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇచ్చినటువంటి ఆప్షన్లో మనకి ఫోర్ మాత్రమే రైట్ ఆన్సర్ అవుతుంది.
ఫ్రెండ్స్, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.